दिलीप <laughs> ఇప్పుడు శ్యామ్సుందర రాజుగారు నా చిన్ననాటి స్నేహితుడికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఆయన మంచి ఆరోగ్యము మంచి భవిష్యత్తు ఉండాలని రాబోయే రోజుల్లో ఆ దేవదేవి వ్యజ్ఞానం కోరుకుంటున్నాను నమస్కారాలు ఈరోజు మన సుందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అలాగే ఆయనకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్టేట్ సెక్రటరీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి గారిది అలాగే మన పలమనేరు ఎమ్మెల్యే గారిది పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారిది ఇది ఎందుకు చెప్తున్నా అంటే బడుగు బలహీన వర్గాలకు గుర్తించే పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలా గుర్తించి వాళ్ళకు ఉన్నత స్థాయిలో పెట్టడంలో ముంద ముందంజలో ఉంటుందని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు ఈరోజు మన పొలంనేరు నుంచి మన శాంతి సుందర్ రాజు గారికి ఆ పదవి ఇచ్చినారంటే చాలా సంతోషకరం ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఈ విషయం కూడా చెప్ప చెప్పాల్సి పడుతుంది మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తాను చూపుకుంటున్నాను మా తోటి కౌన్సిలర్ శ్యామన్న గారికి జన్మ జన్మదిన శుభాకాంక్షలు అదేవిధంగా మా వైఎస్ఆర్ పల్లమైన కుటుంబం తరఫున కూడా ఆయనకి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నాము ఆయన ఫ్యూచర్లో మరెన్నో పదవులు అలంకరించుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాను ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా సహోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పలమనేరు పట్టణ సీనియర్ నాయకులు అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలోనే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎస్సీ తరఫున ఎస్సీ జాయింట్ సెక్రటరీగా స్టేట్ ఇచ్చిన మా పెద్ద దిక్కు జిల్లా పెద్దెడ్డి రామచంద్రారెడ్డి గారికి అదేవిధంగా మనందరి ప్రియతమ నాయకులు డాక్టర్ ఎన్ వెంకయడ గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సహోదరుడు ఈరోజు పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్న సందర్భంలో ఆయన రాజకీయంగా మరెన్నో ఉన్నత పదవులు అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అట్లే